చేశారా? యా, మధ్యాహ్నం కొద్దిగా సర్జరీస్ తగ్గింటే వీడియో చేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నారు? యా, ఇండియా పాకిస్తాన్ గొడవ జరుగుతూ ఉంది. సో గొడవలో భారతదేశం సంపూర్ణ ఆధిపత్యం సాధించింది. కొద్దిసేపు ఉండమ్మా, కొద్దిసేపు ఉండండి ప్లీజ్. భారతదేశం సంపూర్ణ ఆధిపత్యం సాధించింది. సో సాధించడం అంటే నెగిటివిటీ. సో ఊరికూరికే ఉండే నార్మల్గా ఉండే వాళ్ళపైన ఒక దాష్టికమైన చర్య పహల్గామ్ ఘటన. సో ఇది జరుగుతూ ఉంది. దాని తర్వాత గొడవలు, గొడవల తర్వాత ఒక బలమైన స్టెప్ తీసుకోవడం, శత్రువుకు భయం పుట్టించడం. సో ఇక్కడ మనం నెగిటివిటీ గురించి ఈరోజు కొద్దిగా మాట్లాడుకుందాం. సో నెగిటివిటీ, సో మనలో మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నెగిటివిటీ అనే దాన్ని ఎక్కువగా ఈ మెటీరియలిజం జనరేట్ చేస్తూ ఉంటుంది. ఈ మెటీరియలిజం మొత్తం కూడా జనరేట్ చేసేది నీది నాది అనేది బాగా జనరేట్ చేస్తుంది. ఆ నీది నాది అనే దాంట్లో అవతల వారిపై కోపము, పగ, ప్రతీకారము అట్లాంటిది మనలోనూ డెవలప్ అవుతుంటుంది, అవతల వారిలోనూ డెవలప్ అవుతుంటుంది. కొన్నిసార్లు ఆ పరిస్థితుల ప్రభావంతో కూడా డెవలప్ అవుతుంటుంది. కొన్నిసార్లు అట్లా రకరకాలుగా నెగిటివిటీ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఈ నెగిటివిటీని డీల్ చేయడం అనేది ముఖ్యంగా హార్ట్ఫుల్నెస్లో చాలా ముఖ్యమైన అంశం. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో చాలా ముఖ్యమైన అంశం. సో మెడిటేషన్ పక్కన పెడదాం. సో నెగిటివిటీ నెగిటివిటీ అనే దాని గురించి మాట్లాడుకుంటే ఈ సృష్టిలో మనకి ఎప్పుడు కూడా నెగిటివిటీ ఎక్కడో చోట జనరేట్ అవుతూనే ఉంటుంది. సో మనం చేసే పొద్దున్న లేచినప్పటి నుంచి మన కుటుంబ సభ్యుల దగ్గర నుంచి ఉద్యోగ పరిస్థితులు, ఫ్రెండ్స్, ఎవరెవరు ఎక్కడెక్కడో, ఈ సమాజము, సో ఊర్లు, దేశాలు, రాష్ట్రాలు, దేశాలు, ఇంకో ప్రపంచం ఎక్కడెక్కడి నుంచో కూడా అంతా కూడా నెగిటివిటీ అనేది ఏదో ఒక మూల ఏదో రకంగా జనరేట్ అవుతూనే ఉంటుంది. మనకున్న ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడున్న దాంట్లో ఎక్స్టెన్సివ్ సోషల్ మీడియా, ఆ ఎక్స్టెన్సివ్ సోషల్ మీడియా వల్ల ఆ నెగిటివిటీ అంతా కూడా మనకు ఎప్పటికప్పుడు చేరవేయబడుతూ మనం కూడా ఏదో రకంగా నెగిటివిటీ డెవలప్ చేసుకుంటూ ఉంటాం. ఆ నెగిటివిటీతో మనకున్న హ్యాపీనెస్ పోగొట్టుకుంటూ ఉంటాం. సో కమ్యూనికేషన్ పెరిగే కొద్దీ నెగిటివ్ పీపుల్ మధ్య ఇంకా నెగిటివిటీ ఎక్కువగా అవుతుంది. సో పాజిటివ్ వాళ్ళను, నార్మల్గా ఉండే వాళ్ళను, పాజిటివ్గా ఉండే వాళ్ళను ఏదో ఒకటి గోకడం, గెలకడం, ఏదో ఒకటి చేయడం. సో నేర ప్రవృత్తి పెరిగిపోవడం, ఆ నేర ప్రవృత్తి ద్వారా ఎదుటివారిని హింసించాలి, ఎదుటివారిని టార్చర్ పెట్టాలనే ఒక బలమైన కాన్సెప్ట్లకి నెగిటివిటీ అనేది తోస్తుందన్నమాట. సో మనం ఎలా డీల్ చేయాలి ఈ నెగిటివిటీని? సో ఒకటి, ఆ నెగిటివిటీ చూసి మనలో నెగిటివిటీ డెవలప్ కాకుండా చూసుకోవాలి. సో మన స్టెప్ చాలా బలంగాను చాలా స్ట్రాంగ్గాను ఉండేటట్టు చూసుకోవాలి. సో అది చాలా చాలా కష్టమైన పని. ఎందుకంటే మనల్ని ఎవరైనా కానీ ఇబ్బంది పెడితే మనకు ఆటోమేటిక్గా కోపం అనేది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో అది న్యాచురల్. సో ఆ కోపం అనేది కూడా నెగిటివిటీనే. ఎందుకంటే ఆ కోపంలో మనకున్న బుద్ధి నశిస్తుంది, వికాసం నశిస్తుంది, అన్ని రకాలుగా కూడా మనం కూడా లాకప్ అవుతాం. సో ఫుల్ బ్లోన్ విజ్డమ్కి పోకోకుండా, మంచి విజ్డమ్ లేకపోకోకుండా మనం కూడా లాక్ అయిపోతాం. సో మనలో నెగిటివిటీ, సో నెగిటివిటీలో అవతల వారిపైన స్టెప్ తీసుకోవడం, సో ఆ అవతల వారి నెగిటివిటీని డీల్ చేసే విధానం చూద్దాం. సో అవతల వారికి సామధాన భేద దండోపాయాలు చెప్పి చూస్తాం. సో వినరు, ఎందుకంటే నెగిటివ్ పర్సన్స్ వాళ్ళ హృదయంలో ఉన్న నెగిటివిటీ పోతే తప్ప వినరు. అది పోవాలంటే చాలా భయంకరమైన చర్యలు తీసుకోవాలి, అది తప్పదనమాట. ఆ రకంగా మనం స్టెప్స్ తీసుకున్న మరుక్షణం అవతల వారికి కూడా గుండె దడ అవి ఇవి మొదలయ్యేటట్టు కొద్దిసేపు అనిపించినా కూడా ఆ నెగిటివిటీ ఎఫెక్ట్ వల్ల వాళ్ళు కూడా మారరు. సో వాళ్ళు తిరిగి తిరిగి మనతో గొడవ పడడానికి, ఏదో రకంగా మనల్ని గెలకడానికి, ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తూ ఉంటారు. సో మనలో నెగిటివిటీ వల్ల మనం ఫ్రస్ట్రేషన్ పొందుతూ ఉంటాం. సో మనలో ఉన్న ఆ నెగ ఫ్రస్ట్రేషన్ని తొలగించుకోవడానికి మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒకసారి శత్రువులకు దూరంగా ఉందాము, ఎందుకు మనకు వచ్చిన గొడవ అని చెప్పి కొన్ని భరించడం కూడా అలవాటు చేసుకుంటాం. అవతల వారి నెగిటివిటీ తీసేసి కొద్దిగా రౌడీజాన్ని, గుండాయిజాన్ని కూడా కొన్నిసార్లు భరించడం కూడా మొదలు పెడతాం. సో ఆ భరించడంతో ఒక రకమైన వాడితో ఎందుకు వచ్చింది తిప్పలేబ్బా అనే ఒక ఇది దీంట్లో కోసం. కానీ అవతల వాడి నెగిటివ్గా ఉన్నప్పుడు వాడు టార్చర్ పెట్టాలనుకున్న మనల్ని వదలడు, మనకి ఏదో రకంగా ఇబ్బంది పెడతానే ఉంటాడు. సో ఈ రకంగా ఫస్ట్ మనం నెగిటివ్ ఫీల్ అయ్యాం, తర్వాత ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యాం, తర్వాత భరించడం అలవాటు చేసుకున్నాం. ఇంకా తర్వాత ఇంక మిగిలిండేది ఒకటే సావదొబ్బడం. సో ఇప్పుడు భారతదేశం కూడా ఆ పరిస్థితుల్లోనే ఉంది, సావదొబ్బడం. సో ఊరికూరికే ఉండి ఎవరి కంట్రీ డెవలప్మెంట్ వాళ్ళు చూసుకుంటే ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు. ఎవరి కంట్రీస్ వాళ్ళు ముఖ్యము, ఎవరి కంట్రీ ఎకానమీ వాళ్ళకి ముఖ్యము. సో నీది నీకు, నాది నాకు అని చెప్పి చూసుకోవాలా. సో ఏదైనా గొడవ జరుగుతుందంటే ఒకటి ఇద్దరి మధ్య ప్రాబ్లం ఉండాలి, లేదా ఒకడు పూర్తి నెగిటివ్గా ఉంటూ ఏ దానికి అడ్జస్ట్ కాకుండా అవతల వాడిని చాలా ఇబ్బంది పెడుతున్నప్పుడు గొడవ గొడవ అనేది అవుతుంది. సో ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ పరిస్థితి కూడా అదే ఉందన్నమాట, అది పరిస్థితి. సో ఆ నెగిటివిటీ పోవడానికి చాలా కష్టం. సో దాన్ని జయించడానికి మనం శక్తివంతంగా తయారు కావాల్సి ఉంటుంది. మనకున్న అత్యుత్తమమైన శక్తులన్నీ బయట తీయాల్సి వస్తుంది. మనలో ఉన్న ఒక రకంగా మనం కూడా క్రైమ్ చేయాల్సి వస్తుంది. ఒక రకంగా కొట్టడం అనేది కూడా ఒక రకమైన క్రైమే. ఒక రకం అంటే క్రైమ్ అని కాదు, కొట్టకపోతే వాడు మాట వినడు, దెబ్బ కొట్టాల్సిందే. ఒక రకమైన దాన్ని ఏదో బాలకృష్ణ సినిమాలో చెప్తాడు చూడు, హింసో పరమో ధర్మ హింస ధ్వంస ధ్వసైవచ అనేది నాకు తెలీదు, పదం సరిగ్గా రాలేదు, మళ్ళీ ధర్మాల్ని వికరించడం బాగుండదు. అందువల్ల హింస అక్కడ అవసరమవుతుంది అనమాట. ఆ హింసకు దిగినప్పుడు మనము పాజిటివ్గా ఉండే వాళ్ళము ఎక్కువ హింసను కూడా ఇన్వాల్వ్ చేయలేము. ఎందుకంటే ఎందుకు వచ్చింది తిప్పలేబ్బా అనవసరంగా మళ్ళీ వాడు ఇంకా నెగిటివ్ అవుతాడేమో, ఇంకా మనల్ని మన ఇంకా ఇబ్బంది పెడతాడేమో అనే ఒక భయం కూడా ఉంటుంది. కానీ మన మోడీ గారి పాలసీ చూసిన తర్వాత పూర్తిగా అవతల వాడు దడుచుకునేటట్టు, అవతల వాడు భయపడేటట్టు ఒక రకమైన okay mind free. Thank you Madhu గారు. అలా అనమాట. సో అలా మరీ శత్రువును భయపెట్టేంత గొప్పగా స్టెప్ వేస్తాడని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో భయపడ్డారు. ఆ రకంగా మనం కూడా మన చుట్టుపక్కల ఉండే వారితో నెగిటివ్ వాళ్ళని డీల్ చేసినప్పుడు మనం కూడా శక్తివంతంగానే డీల్ చేయాలి. మా గురువు గారు కూడా చెప్తారు. సో ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతున్నారంటే మనం తిరిగి రిటాలియేట్ చేయడానికి ఉండాలి, లేదంటే వారిలో సంస్కారం డెవలప్మెంట్ ఇంకా ఎక్కువవుతుంది, వాడు కూడా మారతాడు అనుకునే లేదనమాట. ఇక్కడ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ద్వారా మనలో ఉన్న నెగిటివిటీ తొలగించుకుంటూ మనం ఫ్రెష్గాను స్ట్రాంగ్గాను హ్యాపీగాను తయారవడానికి చాలా చాలా మంచి స్కోప్ ఉంది. అందువల్ల మనం ఎప్పుడైనా కానీ ఏ ఏ ఎటువంటి నెగిటివ్ పరిస్థితుల్లో అయినా ఏ దాంట్లో అయినా కానీ ఉన్నామంటే ఫ్రస్ట్రేషన్ అంతా మన నెగిటివిటీతోనే, అవతల వాడితో కంటే కూడా మన నెగిటివిటీతో మనకు ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. అందువల్ల మన ఫ్రస్ట్రేషన్ మనం ఇబ్బంది పెట్టుకోకుండా చూసుకోవాలనుకుంటే ముందు ధ్యానము. సో దాంట్లో ధ్యానంలో మనకు ముఖ్యంగా ఉపయోగపడేది హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్. ఎందుకంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో గురువు గారి దగ్గర నుంచి వచ్చే ప్రాణాహుతి శక్తి, యోగిక్ ట్రాన్స్మిషన్ అనేది క్షణాల్లో మనలో ఉన్న సిస్టమ్ని మొత్తం తొలగిస్తుంది అనమాట. నేను కూడా ఒక దశలో కొంతమంది వ్యక్తుల వల్ల ఇట్లాగే అనమాట, అనవసరంగా నన్ను గెలుకుతానే ఉన్నారు గెలుకుతానే ఉన్నారు. అసలు ఆ గెలకడాన్ని చూసి తట్టుకోలేకపోయినా ఒక పక్క మనకు పనులు ఉంటాయి, ప్రాక్టీస్ ఉంటుంది, అబ్బా టీవీ ఉంటుంది, ఒక పక్క మెడిటేషన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉండి ఏదో మన పని ఏదో మనం చేసుకుంటున్నా కూడా వదలలే. ఆ టైంలో కొన్ని క్షణాల్లో నేను నెగిటివిటీ నుంచి బయటపడడానికి, ఫ్రస్ట్రేషన్ నుంచి బయటపడడానికి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ చాలా చాలా హెల్ప్ అయిందనమాట. అందువల్ల ఒక ఆ ఫ్రస్ట్రేషన్ అంతా పోయిన తర్వాత మాత్రం అవతలవాడు మరీ మనల్ని ఇబ్బంది పెడతామంటే you have to take care of them. Mahabharata యుద్ధము, రావ రావణాసురుడి యుద్ధం ఇట్లాంటివన్నీ అందుకే జరిగినాయి, తప్పదనమాట. ఎందుకంటే సైలెంట్గా కూర్చుంటే అవతలవాడి నెగిటివిటీ ఇంకా ఎక్కువైపోయి వాడు ఒక శాడిస్ట్ లాగానో ఒక పి ఒక పి భయంకరమైన పిశాచి లాగానో రాక్షసి లాగానో తయారవుతాడు. ముందే వాడు కూరలు బికాలి, వాడు తోక కట్ చేయాలి, వాడిని సావదొబ్బాలి, ఇవన్నీ చేస్తేనే ఎక్కడైనా కానీ బ్యాలెన్స్ అనేది వస్తుంది. సో రిటాలియేషన్ కంపల్సరీ ఉండాలి. సో ఇప్పుడైతే రిటాలియేషన్ మోడ్లో ఇండియా ఉంది. So hats off to our prime minister Modi and is doing very great job. ఇంకా ఇంకా బలంగా కొట్టగలరు కూడా. సో భారతదేశానికి మిలిటరీని ఇంత భయంకరంగా తయారు చేశాడని చెప్పి మనకైతే ఎక్కడా లేదనమాట. కాబట్టి ఓకే, ఈ department retired as a professor. Okay sir, thank you. మనకంటే చాలా పెద్దోళ్ళు అయితే ఓకే. అందువల్ల ఇక్కడ నెగిటివ్ శత్రువును డీల్ చేయడం ఒక టాస్క్ అయితే, మనలో ఉన్న నెగిటివిటీని డీల్ చేయడం ఇంకో టాస్క్. మనలో నెగిటివిటీ ఉంటే ఫ్రస్ట్రేషన్, బాధ, కోపం, దుఃఖం అన్నీ వస్తుంటాయి. మనలో ఉన్న శక్తులన్నీ ఇంబ్యాలెన్స్లో ఉంటాయి, మనలో ఉన్న ఎనర్జీస్ అన్నీ కూడా ఇంబ్యాలెన్స్ లేకపోతున్నాయి. మన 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 మనసు కూడా చంచలంగా తయారవుతుంది, ఎక్కువ ఆలోచన వృద్ధుతుంటుంది, ఎమోషనల్గా కూడా తయారవుతాం. సో కాబట్టి శత్రువు ఎట్లున్నా, శత్రువును డీల్ చేసే విధానం ఎట్లున్నా మనము ప్రశాంతంగా మనం హ్యాపీగా ఉండాలంటే నాకైతే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఉపయోగపడింది. మీరు అవి కూడా లేకుండా ప్రశాంతంగా స్ట్రాంగ్గా ఉండగలంటే మీరు నిజంగా గొప్పలే. Hats off to you. మనకైతే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ద్వారా కొన్ని కొంతమందిని జయించాల్సి వచ్చిందనమాట. సో కొంతమంది అలాగే మనకు కూడా సేమ్ పాకిస్తాన్ లాగానే ఉండింది పరిస్థితి. అందువల్ల ఈ నెగిటివిటీని డీల్ చేయడం అనేది ఈ సృష్టిలో అతి ముఖ్యమైన కార్యక్రమం. సో మీరందరూ కూడా ఆ నెగిటివిటీని డీల్ చేయడంలో మీరు నెగిటివ్ కావద్దండి, మీరు ఒక భావోద్వేగ భావోద్వేగాలకు గురి కాకండి, ఉద్రేకానికి గురి కాకండి, మీరు ఫ్రస్ట్రేట్ కావద్దండి, మీరు టెంపర్ కోల్పోవద్దండి, మీరు సహనాన్ని కోల్పోవద్దండి, మీరు పేషెన్స్ కోల్పోవద్దండి, మీరు ఇష్టానుసారం స్టెప్ వేయడానికి సిద్ధపడద్దండి. ప్రతిదీ క్యాలిక్యులేటెడ్గా, బ్యాలెన్స్డ్గా అన్నీ చేయడానికి యోగా, మెడిటేషన్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు డైలీ మార్నింగ్ లేస్తూనే యోగా తన జీవితంలో అతి ముఖ్యమైన భాగం, కొన్ని దశాబ్దాల నుంచి చేస్తున్నారు ఆయన. అందువలన ఆయన స్థితప్రజ్ఞత అన్న స్థితిలో ఉంటూ ఎ- ఎదుటివాడు మరీ టూ మచ్ క్రిటిసైజ్ చేస్తున్నా కూడా సైలెంట్గా ఉంటాడు. బట్ స్టెప్ వేసేటప్పుడు అతి జాగ్రత్తగా పర్ఫెక్ట్గా స్టెప్ వేస్తాడు. ఎక్కడే కానీ ఒక మాట లూజ్ అవ్వడం ఉండదు, ఒక మాట జారిపోవడం ఉండదు, ఒక మాట ఎవరిని ఇబ్బంది పెట్టడం ఉండదు. కానీ పర్ఫెక్ట్ స్ట్రైక్ అయితే ఇస్తారు. సో అటు రాజకీయాల్లోనూ చూస్తున్నాం, ఇటు మిలిటరీ పరంగా చూస్తున్నాం, ఆ, దేశాభివృద్ధి పరంగా కూడా చూస్తున్నాం. సో ఇంత పెద్ద దేశంలో ఇన్ని కోట్ల మంది మధ్య, నూట నలభై కోట్ల మంది జనాల మధ్య ఆయన మనందరినీ ఒక రైట్ ట్రాక్లో తీసుకురావడానికి ఎంత స్ట్రాంగ్గా బిహేవ్ చేస్తున్నాడో చూసుకోవచ్చు. సో బ్యాలెన్స్ అనేది మనం నేర్చుకోవాలి. సో నెగిటివిటీని తట్టుకునేంత బ్యాలెన్స్ నేర్చుకుంటూ, ఆ బ్యాలెన్స్ నేర్చుకున్నాక ఆ నెగిటివిటీ మీద దాడి చేసి నెగిటివిటీని తొలగించి నెగిటివిటీని బ- మళ్ళీ పాజిటివ్గా మార్చేంత గొప్ప శక్తి మనందరికీ ఉండాలి. So Heartfulness meditation one of the way మనలో ఉన్న నెగిటివిటీ, ఫ్రస్ట్రేషన్ అంతా తొలగించడానికి. డెఫినెట్గా ఆ రూట్లో అయితే మనకి హెల్ప్ అవుతుంది. ఆ, నేనైతే ఆ- అదే చాలాసార్లు ఫీల్ అయినాను. మనకు కష్టమైన పరిస్థితుల్లో ఒక రకంగా ఇండియా పాకిస్తాన్ యుద్ధం లాగానే గడిచిందనమాట. సో అంత కష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా తగ్గేదిలే పుష్ప, మెడిటేషన్ చేసుకోవడం, దుమ్ము లేపడం అంతే. అట్లాగే ఉండింది పరిస్థితి, అట్లా చేసాము. సో గుడ్, భారతదేశం మిలిటరీ పవర్ అనేది ప్రపంచానికి భారీగా తెలిసింది. భారతదేశ ఆయుధ సంపత్తి, భారతదేశం ప్రొటెక్షన్ ఇవన్నీ కూడా చాలా వండర్ఫుల్గా డెవలప్ అయ్యాయి. This is congratulations to our India team and all. అందరం కలిసి ఉందాం, ఎవరు నెగిటివ్గా ఉండొద్దు. ఎదుటివాడి గురించి, ఎదుటివాడి ఫ్రీడమ్ని డిస్టర్బ్ చేయడం ఒక పెద్ద నెగిటివిటీ, ఎదుటివాడికి రెస్పెక్ట్ ఇవ్వకపోవడం ఇంకా పెద్ద నెగిటివిటీ, ఎదుటివాడిని ఎదుటివాడి ఆచారాలను మతాలను రెస్పెక్ట్ ఇవ్వకపోవడం ఇంకా పెద్ద ఇది. సో మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు you should also respect me, you should also respect our values and our religions and all. Everyone must respect each other, otherwise we are losing balance definitely. So అది too much, that should not be there. Okay, సరేనా? ఓకే అండి, thank you. ఇంతసేపు లైవ్లో ఉండి నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సార్ మధు సార్, ఆ, సార్ కామెంట్ సెక్షన్లో నా నెంబర్ పెడతాను, మీరు ఎప్పుడన్నా వీలుంటే కాల్ చేయండి, లేదంటే మీ నెంబర్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. Definitely I will try to contact you. Thank you sir, thank you very much. Okay.